ఓం నమ శివాయ. జై కొండదేవతాయ నమః. జై సమ్మక్కాయ నమః. జై సారలమ్మాయ నమః. జై వనదుర్గాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వావసునామ సంవత్సరం. అయితే శనేశ్వరుడు వక్రగతి ప్రారంభమైంది. మరి ఈ వక్రగతి ప్రారంభము పదమూడో తారీఖు నుంచి ఈ నెల పదమూడో తారీఖు నుంచి అంటే రెండు వేల ఇరవై ఐదు ఏడో నెల పదమూడో తారీఖు. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు. మరి పదమూడో తారీఖు ఏడో నెల నుంచి ఇరవై ఏడో తారీఖు పదకొండో నెల ఇరవై ఐదు వరకు ఈ నూట ముప్పై ఎనిమిది రోజులు శనేశ్వరుడికి వక్రగతి ప్రారంభమైంది. మరి ఇప్పుడు ఈ వక్రగతి ప్రారంభమైన కాడి నుంచి ఈ శనేశ్వరుడు అనేది మరి ఏ రాశి వాళ్ళని ఏ రాశి వాళ్ళకి ఇబ్బందులు ఎదురు ఎదురవుతాయి, ఏ రాశి నుంచి ఏ రాశి నుంచి బలం ఉంటుంది అనేది చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి మరి తదుపరి రాశి వృశ్చిక రాశి ఫలితాలు. ఈ వృశ్చిక రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, స్థానబలము, పూజ బలము. కృతికా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములనగా, భరణి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములనగా, మృగశిర నక్షత్రము ఒక పాదం అనగా కలిస్తేనే వృషభ రాశి ఫలితాలు. మరి ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఆదాయములో పదకొండు, ఖర్చులో ఐదు, రాజపూజిత ఒకటి, అవమానాలు మూడు. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము. చిన్న వయసు నుంచి చాలా చాలా వరకు కష్టపడుకుంటూ కుటుంబ బాధ్యతలన్నీ ఈపు మీద వేసుకొని కుటుంబాన్ని గురించి అనేకమైన బాధలు పడుతూ, కుటుంబాన్ని డెవలప్మెంట్ గురించి ఎన్నో బాధలు పడుతూ, ఎన్నో విధానాలుగా కష్టపడుతూ పోరాడుతూ వస్తుంటారు. కానీ ఏ విషయమైనా కూడా యథార్థంగా మాట్లాడతారు. మనసులో ఒకటి బయట ఒకటి నటించే నటన వీళ్ళ దగ్గర ఉండదు. ఏదైనా కానీ ముఖం ముంగలు మాట్లాడుతుంటారు. యథార్థం అనేది ఇలా జాతకంలో ఉంది. ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళకి మరి అనుకున్న పనులు చాలా చాలా పెద్ద పెద్ద కార్యక్రమాలు, చేసే పనులు చిన్న చిన్న పనులు. మరి ఏ పని అనుకున్నా కూడా ఆ పనులు చేతిగాడికొచ్చి చేజారిపోవటం, సాయం చేస్తానన్న వాళ్ళు మనకి సహకారం చేయకోకుండా ఉండటం. ఇలా జాతక యోగంలో చూసుకుంటే భార్యాభర్తల వల్ల కొన్ని సమస్యలు ఎదురవుతున్నాయి. ఇలా జీవితంలో భార్యాభర్తల మధ్యలో ఒక అనుకూలం అనేది లేకుండా అయిపోతుంది. భార్య బాగుంటే బా భర్త అనుకూలంగా ఉండడు, భర్త బాగుంటే భార్య అనుకూలంగా ఉండరు. మరి వీళ్ళిద్దరికీ మనశ్శాంతత అనేది ఉండదు. అది ఎందువల్ల? మరి ఇలా జాతక యోగంలో వచ్చిందా, లేకపోతే మధ్యలో ఏరే వాళ్ళు ఏమన్నా ప్రయోగాలు ఏమన్నా చేస్తున్నారా అని చాలామందికి చాలా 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 సందేహాలు ఉన్నాయి. కాబట్టి మేనుగా ఇలా జాతకములో కాలసర్పదోషం ఉంది. కాలసర్పదోషం వలన భార్యాభర్తల మధ్యలో మానసికమైన కొన్ని ఇబ్బందులు ఎదురవుతుంటాయి. దానివల్ల వాళ్ళిద్దరికీ గొడవలు ఎదురవుతుంటాయి ఎక్కువ. ఒకళ్ళ మాట ఒకరు అండర్స్టాండింగ్ ఉండదు. నేను గొప్ప అంటే నేను గొప్ప, ఆ విధంగా పోటాపోటీగా ఉంటారు వీళ్ళు. మరి వీళ్ళిద్దరు జాతక యోగంలో చూసుకుంటే వీళ్ళ మీద ఉండాల్సిన నాగగ్రహాలు కొన్ని ఉన్నాయి కాబట్టి ఆ గ్రహాలకి శాంతం చేయించుకుంటే మీ జీవితానికి ఎక్కడ పోయినా జయప్రదంగా అవుతుంది. మరి ఇలా జాతకంలో విద్యారంగంలో చూసుకుంటే మంచి విద్య, మంచి ఆలోచనలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని పూర్తి చేయాల్సినవి కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఆ భగవంతుడు దయ వల్ల అనుకున్న విద్యని కంప్లీట్ చేసి ఒక పెద్ద స్థాయిగా నిలబడాల్సిన జాతకం కూడా ఇలా యోగంలో ఉంది. మరి ఉద్యోగదారులకి ఈ నెలలో మంచి ప్రమోషన్ మార్పు, మరి పెద్ద పెద్ద ఆఫీసర్ల నుంచి కొన్ని ఒత్తిళ్లు కొన్ని రాబోతున్నాయి. వాళ్ళ దగ్గర నుంచి కొన్ని లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి వీళ్ళకి. మరి వీళ్ళకి కొంత జాగ్రత్త పడాలి. ఎందువల్ల అంటే వీళ్ళకి ఈ కష్టాన్ని, ఇది కష్టం అనుకోని దీన్ని వదిలేసినట్టుగైతే వీళ్ళకి ఇంకా చాలా వరకు ఇంకా కష్టాలు పడే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి ఈ కష్టంలోనే ప్రతిఫలం కనబడుతుంది. ఈ కష్టంలోనే ప్రతిఫలం కనబడుతుందంటే కొంత నిదానం చేసుకొని మరి తగిలే దెబ్బ, చేసే పని అతి జాగ్రత్తగా వీళ్ళు కొన్ని పాటించినట్టుగైతే ఇలా జాతక యోగములో చాలా చాలా వరకు బాగుంటుంది. మరి రైతులకి మంచి జయము. మరి రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి కానీ వాళ్ళకి కూడా అతి త్వరలో కూడా కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి విదేశాల ప్రయాణం వెళ్ళాల్సిన వాళ్ళకు కూడా మంచి అద్భుతమైన విజయాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఇలా జాతకంలో చూసుకుంటే మరి ఎన్నో రోజుల నుంచి ఎన్నో పూజలు చేసి ఎన్నో ప్రార్థనలు చేసినా కూడా అది ఫలించుకోకుండా వ్యర్థమైపోతుంటుంది. మరి అది వ్యర్థమైపోయింది, దానివల్ల వీళ్ళు ఎన్నో అధోగతి పాలైపోతుంటారు. మరి ఏ ఏ పూజ చేసినా కూడా వీళ్ళకి ఫలి ఫలించుకోకుండా అయిపోతుంటుంది. మరి ఎందువల్ల అవుతుంటుంది ఏమిటా అనేది చాలామందికి చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి ఇల్లు ముఖ్యంగా శ్రీ వెంకటేశ్వర స్వామిని ఇల్లు పూజించాలి. తర్వాత ముఖ్యంగా పెద్దవాళ్ళని, వృద్ధుల్ని ప్రేమించాలి. దాంతోపాటు మనకి దగ్గరలో ఉండాల్సిన గోశాల దగ్గరికి వెళ్ళి ఆ గోశాలలో మనకి ఆవులు మీ చేతుకుంటా కొన్ని అరటి పండ్లు కానీ కొన్ని అవి తినాల్సిన పదార్థాలు అక్కడ పోయిన తర్వాత అక్కడ కొన్ని అమ్ముతుంటారు. ఆ పదార్థాలు కొన్ని తీసుకొని అవి మీ చేతుకుంటా ఆ గోమాతకు పెట్టినట్టుగైతే మీలో ఉండాల్సిన సమస్త దోషాలు శాంతమవుతాయి, ఆరోగ్యాలు బాగుంటాయి, మనసు శాంతిగా ఉంటుంది. ఏ కార్యక్రమం చేసినా కూడా విజయవంతమయ్యే మార్గాలు కనబడుతున్నాయి. కాబట్టి ఎక్కడెక్కడో పోయి మీరు జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మీరు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి ఏముంది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది చూసి జాతక చక్రం వేసేసి మేము అన్నీ చూసి చెప్పగలుగుతాం. సర్వోజన సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సమ్మక్కాయ నమః. ఓం సారలమ్మాయ నమః. జాయ్ కొండదేవతాయ నమః.
అదృష్టం, జీవితం, లలాటకం, యోగం, నక్షత్రము, స్థాన బలము, పూజ బలం. కానీ శనేశ్వరుడు, ఈ శనేశ్వరుడు వలన కొన్ని సమస్యలతో చాలామంది ఎదురైన వాళ్ళు ఎన్నో వరకు ఎంతో వరకు పెద్ద పెద్ద భగవంతులు దేవుళ్ళు కూడా ఆ శనేశ్వరుడు ప్రభావం వల్ల ఎంతో బాధలు పడుతూ ఆ శనేశ్వరుడు వస్తున్నారా అంటే ఎంతోమంది భగవంతులే పక్కకు వెళ్ళిపోయారు. మనం మానవులం కాబట్టి మనం కూడా కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించుకోకుండా ఏం కాదులే అనుకుంటే దానివల్ల ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. మరి ఈ శనేశ్వరుడు ప్రభావం వలన వక్రగతి వక్రగతి ప్రారంభమైంది కాబట్టి ఈ నూట ముప్పై ఎనిమిది రోజులు ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ పదమూడో తారీఖు నుంచి ఏడో నెల వచ్చే నెల ఈ పదమూడో తారీఖు ఏడో నెల నుంచి పదకొండో నెల ఇరవై ఏడో తారీఖు వరకు ప్రారంభం అవుతుంది. కాబట్టి ఈ వక్రగతి శనేశ్వరుడు గ్రహ ప్రభావం వల్ల ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి కొన్ని జాగ్రత్తలు, కొన్ని నియమాలు కొన్ని పాటించాలి. కాబట్టి మనం ఏ కార్యక్రమం చేస్తున్నామో, ఎక్కడికి వెళ్తున్నామో, ఏ పని చేస్తున్నామో అనేది మనకి మెయిన్ ఇంపార్టెంట్ అయిన విషయం. కాబట్టి మనకి ఏం పర్వాలేదులే, మనకి భగవంతుడు తోడే ఉన్నాడు, స్నేహితులు దగ్గరలో ఉన్నాడు, భగవంతుడు ఇచ్చినట్టుగా మనకు డబ్బులు ఉన్నాయి, బంగారం ఉంది, డబ్బు ఉంది, అన్నీ ఉండయిలే, ఏమి కాదులే అనుకొని అశ్రద్ధగా మనం పాటించినట్టుగైతే దానివల్ల ఎన్నో ప్రమాదాలు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. దానివల్ల కొన్ని జాగ్రత్తలు మీరు కొన్ని తీసుకోకోకుండా అజాగ్రత్త వల్ల మీరు దానివల్ల ఎన్నో ప్రమాదాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా ఎవరు పడితే వాళ్ళని నమ్మటం కానీ, ఏ కార్యక్రమమైనా కానీ, ఏ బిజినెస్లైనా కానీ, ఏ వ్యాపారంలో కానీ ఆశతూసి అడిగేయండి, తొందరపాటు వద్దు. మీలో ఎలాంటి సందేహాలు ఏదన్నా ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి మీ కుదురు ఎంతవరకు వచ్చింది, మరి మీకు ఇంకా కుదురు నుంచి ఎప్పుడు వరకు రాబోతుంది అనేది మీ స్థితిగతులు మొత్తం చూసి చెప్పగలుగుతాం. దేనికైనా ఒక పరిష్కారం దొరుకుతుంది. ఈ మనకి ఏ గ్రహాలకైనా ఒక పరిష్కారం ఉంది. ఆ గ్రహాలని మనం దాన్ని పట్టుకొని దాని గురించి పూజా బలం వేసి, తమలపాకులు అంజనం వేసి మీ గురించి మేము చూసి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా చూసి మీకు ఎలాంటి శాతపడి చేసిరా, ఎలాంటి బాణావతి చేసిరా, ఎలాంటి పూజ చేసిరా, మరి మీకు ఎందుకు ఇలా జరుగుతుంది ఇంట్లో, ఎందుకు భార్యాభర్తల మధ్యలో గొడవలు జరుగుతున్నాయి, ఎందుకు అన్నదమ్ముల మధ్యలో గొడవలు జరుగుతున్నాయి, ఎందుకు అక్కచెల్లెళ్ళ మధ్యలో కొన్ని బాధలు జరుగుతున్నాయి, మరి మీ కోర్టు చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు, పోలీస్ స్టేషన్ చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు, మరి మీకు ఎందుకు ఇలా జరుగుతుంది అనేది మీకు చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి మమ్మల్ని ఒక్కసారి సంప్రదించినట్టుకైతే మీ కుటుంబాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి మేము గణిత చక్రం వేసేసి, పూజాబలం వేసి, తమలపాకులు అంజనం వేసి మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా మేము చూసి దానికి తగ్గ పరిష్కారం మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.